హాయ్ అండి, నమస్తే. నేను మీ Uma. Welcome back to Uma talks Vizag. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? I hope మీరందరూ కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో అయితే లాస్ట్ వీడియో చెప్పాను కదండి, మేము కాళహస్తి నుంచి తిరుపతి వచ్చేసాము. ఆ నైట్ ఆ ఈవినింగ్ మేము పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్ళడము, నైట్ డిన్నర్స్ ఇవన్నీ కూడా మీకు ముందు వ్లాగ్లో షేర్ చేశాను కదా, దానికి సంబంధించి నెక్స్ట్ వ్లాగ్ అనమాట. మేమైతే నెక్స్ట్ డే అయితే మేము ఇంకా తిరుమలకైతే స్టార్ట్ అవ్వాలండి. మేము యాక్చువల్గా తిరుమలలో కళ్యాణం చేయించుకుంటున్నాం అనమాట. కళ్యాణం టైమింగ్స్ వచ్చి టెన్ టు టెన్ థర్టీకి అట్లాగా గేట్ దగ్గర ఉండాలి. మేము ఏంటంటే తిరుపతిలోనే ఉన్నాము, తిరుమల పైన లేము. సరే మేము ఫోర్కి అట్లా లేస్తే మనకి పని అంతా అయిపోతుంది, ఫ్రెష్ అప్ అయిపోయి మేము చక్కగా తిరుమలకి వెళ్ళిపోవచ్చు కదా అనుకుని మేమైతే ఫోర్కి అట్లాగా నేను ఫోన్లో అలారం పెట్టుకున్నానండి. పెట్టుకుని నేనేంటి అంటే నాకు ఏ పనున్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ నా నైట్ అస్సలు నిద్ర పట్టదనమాట నాకు. నేను యాక్చువల్గా ఫోర్కి అట్లా పెట్టాను టైం అనేది, కానీ నేను త్రీకే లేచానండి. త్రీకి లేచి ఇంకా నేను నేను ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయాను అనమాట. ఎందుకంటే నాది శారీ కదా, కొంచెం టైం పట్టేస్తుంది శారీ కట్టుకోవాలి అంటే, ఇంకా అందుకనేసి నేను ఇంకా ఫస్ట్ నేను లేచి నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మా పిల్లల్ని మా హస్బెండ్ని అయితే లేపిన తర్వాత వాళ్ళు కూడా చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా మేము హోటల్లో ఇంకా రూమ్ అదంతా కూడా చెక్అవుట్ చేసేసి లగేజ్ అదంతా కూడా ఆ హోటల్లోనే మనకి ఒక పెద్ద హాల్ ఉంటుందిలేండి, అక్కడ పెట్టేసుకోవచ్చు అనేసి అని అన్నారనమాట. మళ్ళీ ఇదంతా తీసుకుని వెళ్ళి పైకి వెళ్ళి పైకి లాకర్లో పెట్టుకోవాలి అంటే టైం పట్టేస్తుంది, మళ్ళీ మోయడం కదా అనేసి మేమైతే ఇంకా హోటల్లోనే పెట్టేసామండి. మనకి సేఫ్గానే ఉంటుంది. నెక్స్ట్ అందులో కూడా అంత ఇంపార్టెంట్ థింగ్స్ అంటూ ఏమి ఉండవులేండి, జస్ట్ బట్టల వరకునే ఉంటాయన్నమాట. అందుకనే మనం ఎలాగో సేఫ్టీగా కీస్ అనే లాక్స్ పట్టుకెళ్తూ ఉంటాం కదా, అవైతే రెండు బ్యాగ్స్ కూడా వేసేసి చెప్పులు అలానే బ్యాగ్స్ కూడా అక్కడే హోటల్లోనే వదిలేసాము. ఇంకా చెప్పులు వేసుకున్నా కానీ కొండపైన ఎక్కడ విడిచామో మళ్ళీ విడిచిన ప్లేస్కి వెళ్ళలేము, ఇంకా అందుకనేసి మొత్తం నలుగురం కూడా చెప్పులు కూడా అక్కడే పెట్టేసుకున్నామండి. పెట్టేసుకుని మేమైతే ఇంక చక్కగా తిరుమల కొండపైకి అయితే స్టార్ట్ అయ్యాము. చూస్తున్నారు కదా, యాక్చువల్గా ఏంటి అంటే ఆ ముందు రోజు నైట్ ఫుల్ వర్షం పడిందండి, చాలా పెద్ద వర్షం పడింది అనమాట. చూస్తున్నారు కదా, అందుకే మనకి వాతావరణం అదంతా కూడా చాలా చల్లగా అనిపించి క్లౌడీ క్లౌడీగా భలే అనిపించింది. ఎర్లీ ఇక్కడైతే మేము ఇంకా kalyanam అని చెప్పాను కదండి. kalyanam tickets అనేవి మనకి లాటరీ ఏదో తీస్తారని చెప్పారు మా హస్బెండ్. దాని ప్రాసెస్ అనేది నాకు అంత తెలియదు, కానీ మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నామో తిరుపతిలో kalyanam చేయించుకోవాలనేసి. కానీ లక్కీగా మనకి లాస్ట్ ఇయర్ అయితే కుదిరిందండి. చక్కగా అయితే మేము చేయించుకున్నాం అనమాట. కానీ ఇక్కడ కొన్ని కొన్ని విషయాలు అనేవి kalyanam చేయించుకునే వాళ్ళకి ఖచ్చితంగా తెలిసి తీరాలండి. అవి ఏంటి అంటే కనుక మనకి టికెట్ అనేది ఒక ఫ్యామిలీకి ఒక టికెట్ సరిపోతుంది. ఆ ఫ్యామిలీ అంటే వైఫ్, హస్బెండ్, అలానే ఇద్దరు పిల్లలు అనుకోండి. ఆ పిల్లల ఏజ్ అనేది ట్వెల్వ్ ఇయర్స్ బిలోనే ఉండాలి. ట్వెల్వ్ ఇయర్స్కి ఒక్క రోజు ఎక్స్ట్రా అయినా కానీ పిల్లల్ని అయితే అలో చేయరండి, అసలు పంపించరు అనమాట. మా పెద్ద బాబు, మా చిన్నోడి కంటే టెన్ ఇయర్స్ కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. మా పెద్ద బాబుకి మేము వెళ్ళింది లాస్ట్ ఇయర్ అక్టోబర్లో అట్లా వెళ్ళాము. అప్పటికి మా పెద్ద బాబుకి ట్వెల్వ్ ఇయర్స్ రన్ అవుతూ ఉన్నాయండి. మా పెద్ద బాబుకి ట్వెల్వ్ కంప్లీట్ అవ్వాలంటే డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ వస్తే కనుక ట్వెల్వ్ కంప్లీట్ అయ్యి థర్టీన్కి వస్తాడు. లక్కీగా మేము తిరుపతికి వెళ్ళినప్పటికీ వాడికైతే ఒక two months one and half month అయితే గ్యాప్ వచ్చిందనమాట. అందుకనేసి వాడిని అయితే అలో చేయడం అయితే జరిగింది. మాకు ఇక్కడ ఏంటి అంటే మన మేము కూడా వెళ్ళే ముందు ముందు చేయించుకునే వాళ్ళు ఉంటారు కదండి, kalyanam చేయించుకునే వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళలో వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసామన్నమాట. ఏంటి ఏజ్ ఇలా అంటున్నారని అంటే వాళ్ళు కూడా సేమ్ చెప్పారండి. ట్వెల్వ్ ఇయర్స్ దాటింది అంటే వాళ్ళని పంపించరండి, వాళ్ళకి సెపరేట్గా ఇంకో టికెట్ ఉండాలి. ట్వెల్వ్ ఇయర్స్ బిలో బిలో అయితే కనుక మీతోనే పంపించేస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు అనేసి అన్నారు. అలానే అడిగారండి. ఇక్కడ మాకైతే మా పెద్దబాబు కొంచెం హైట్ కదా, హైట్ మూలాన్ని మనకి kalyanam చేయించుకోవడానికి వెళ్ళేంత వరకు కూడా దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అలా మనకి చెక్ చేస్తూనే ఉంటారు కదండి. ఆధార్ కార్డ్స్ కావచ్చు, లేదంటే టికెట్స్ అవన్నీ కూడా. మావైతే మా ముగ్గురివి ఏమీ అడిగేవారు కాదు, కానీ మా పెద్ద బాబు ఆధార్ కార్డ్ మాత్రం ఖచ్చితంగా అడిగేవారండి. ఎందుకంటే వాడు కొంచెం హైట్ కదా, ట్వెల్వ్ ఇయర్స్ అంటే నమ్మేవారు కాదనమాట. ఆధార్ కార్డ్ చూసుకుని ఇయర్ మంత్స్ కూడా వాళ్ళు కౌంట్ చేసుకునేవారండి. అంత స్ట్రిక్ట్గా ఉన్నారనమాట దేవస్థానం వాళ్ళు. మన విషయంలో అలా జరిగిందని ఏం కాదు, కానీ అంత స్ట్రిక్ట్గా ఉంటేనే ప్రతి పని కూడా బాగా జరుగుతుందని నా ఒపీనియన్. స్ట్రిక్ట్గా ఉండాలి, ఖచ్చితంగా ఉండి తీరాలి, అన్నీ కరెక్ట్గా ఉంటాయి. ఇక్కడైతే మేము ఇంకా kalyanam చేయించుకున్నామండి. నెక్స్ట్ ఏంటి అంటే పిల్లల డ్రెస్సెస్ చూసారు కదా, నార్మల్గా మేము ఎవ్రీ ఇయర్ వచ్చేటప్పుడు దర్శనానికి ఇవే డ్రెస్సెస్ వేసేస్తాను. అవి స్కూల్ డ్రెస్, వైట్ డ్రెస్ అనమాట. అవి ట్రెడిషనల్ లుక్కే కదా అని వేసేస్తాను. అప్పుడు ఏమీ ఆపేవారు కాదు దర్శనానికి కాబట్టి వాళ్ళు పంపించేసేవారు. మేమేమనుకున్నాము అంటే దర్శనానికి పంపించేస్తున్నారు కదా, కళ్యాణానికి కూడా ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు అన్నట్లుగా మేము ఇంకా పిల్లలిద్దరికి కూడా ఇవే డ్రెస్సులు వేసామండి. కానీ ఎంట్రన్స్ దగ్గర మాత్రం దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు పిల్లల డ్రెస్సెస్ చూసి ఈ డ్రెస్సులు అయితే ఈ డ్రెస్సులతో కళ్యాణానికి పంపించరండి, పంపించేస్తారు వెనక్కి.
మీరు పిల్లలకైతే పంచులు ఖచ్చితంగా కట్టాలి అనేసి అన్నారనమాట. మాకు మళ్ళీ టెన్షన్ మొదలైంది. సేమ్ కాళహస్తిలో ఎలా అయ్యిందో ఇక్కడ కూడా అలానే అయ్యిందండి. లక్కీగా మనకి ఏంటంటే పక్కన పంచుల షాప్ ఉండడం వల్ల పిల్లలిద్దరికి కూడా పంచులు వేసేసి చక్కగా మేము kalyanam అయితే చేయించేసుకున్నాము. kalyanam కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పట్టింది అనమాట. చేయించేసుకున్నామండి. మన టికెట్కి ఒక లేడీస్కి అయితే ఒక జాకెట్ పీస్ ఇస్తారు, అలానే జెంట్స్కి అయితే కండువా టైప్ ఇస్తారనమాట, మెడలో వేసుకుంటాం కదా అది. ఇప్పుడు మనకి తిరుమలలో జైల్లో పెట్టినప్పుడు అప్పుడు ఫుడ్ ఇచ్చేవారు కదండి, ఇప్పుడు కూడా ఫుడ్ అనేది ఇస్తున్నారు. పాలు, టీ, హాట్ పొంగల్ అలా అలాగా మా చిన్నప్పుడు ఇచ్చేవారండి. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను అనమాట. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్, నమస్తే. Please subscribe. Thank you for watching.